Welcome to Tollywood stuff. మన టాలీవుడ్లో ఒకే టైటిల్తో వచ్చిన సినిమాలు ఏంటో, అవి ఎప్పుడు వచ్చాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఎన్టీఆర్ సావిత్రి గారి కాంబినేషన్లో వచ్చిన మిస్సమ్మ, అలాగే రెండు వేల మూడులో వచ్చిన మరో మిస్సమ్మ, ఇందులో హీరో శివాజీ లయ భూమికలో నటించారు. అలాగే నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో మొత్తం తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్న స్టార్స్ అందరూ కలిసి నటించిన మాయాబజార్. ఇదే సినిమా రెండు వేల ఆరులో ఇదే టైటిల్తో హీరో రాజా భూమికలు కూడా ఒక సినిమా తీశారు. అలాగే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎన్టీఆర్ భానుమతి గారిలో మల్లేశ్వరి టైటిల్ని మన విక్టరీ వెంకటేష్ కత్రినా కైఫ్లు నటించిన సినిమాకి పెట్టడం జరిగింది. ఈ సినిమా రెండు వేల నాలుగులో వచ్చింది. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన దేవదాసు సినిమా పేరుతో ఏకంగా మూడు సినిమాలు రావడం జరిగింది. అవి ఒకటి సూపర్ స్టార్ కృష్ణ గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తీసిన దేవదాసు, రెండు వేల ఆరులో rampothineni ఇలియానాల దేవదాసు, అలాగే రెండు వేల పదకొండులో hero Nani Nagarjuna multi starrer movie Devadasu రావటం జరిగింది. అలాగే సూపర్ స్టార్ కృష్ణ హీరోగా పంతొమ్మిది వందల అరవై ఆరులో రిలీజ్ అయ్యి బిగ్ హిట్ అయిన గూఢాచారి వన్ వన్ సిక్స్ ఇదే టైటిల్ని వాడుకొని హీరో అడవిశేషు రెండు వేల పద్దెనిమిదిలో ఒక సినిమా తీశారు. ఇక ఆ తర్వాత మూవీ ఎన్టీఆర్ కృష్ణల మల్టీ స్టారర్ దేవుడు చేసిన మనుషులు, ఇది పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వస్తే రెండు వేల పన్నెండులో రవితేజ ఇలియానాలు ఇదే టైటిల్తో ఒక సినిమా తీసి ఈ టైటిల్ పరువు తీశారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏఎన్ఆర్ జమున జంటగా వచ్చిన శ్రీమంతుడు మంచి విజయాన్ని అందుకోగా హీరో మహేష్ బాబు ఇదే టైటిల్తో రెండు వేల పదిహేనులో వచ్చి బ్లాక్ బస్టర్ కొట్టారు. అలాగే ఏఎన్ఆర్ శారదల జంటగా నటించిన ఇద్దరు మిత్రులు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో రావడం జరిగింది. మరి ఇదే టైటిల్తో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చిరంజీవి, సాక్షి శివానంద్, రమ్యకృష్ణల ఇద్దరు మిత్రులు వచ్చింది. అయితే ఈ మూవీ యావరేజ్గా ఆడింది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సూపర్ స్టార్ కృష్ణ గారి మోసగాళ్ళకి మోసగాడు సూపర్ హిట్ అయింది. అయితే ఇదే టైటిల్తో సుధీర్ బాబు రెండు వేల పదిహేనులో తీస్తే ప్రేక్షకులు ఏమాత్రం ఆదరించలేదు. అలాగే ఏఎన్ఆర్ సావిత్రులు నటించిన ఆరాధన పంతొమ్మిది వందల అరవై రెండులో వస్తే సేమ్ టైటిల్తో చిరంజీవి సుహాసినిల ఆరాధన పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చింది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కె రాఘవేంద్రరావు ఎన్టీఆర్ కాంబినేషన్లో వచ్చి ఒక కొత్త ట్రెండ్ సెట్ చేసిన సినిమా అడవి రాముడు. ఇందులో జయప్రద జయసుధలు లీడ్ రోల్స్లో నటించారు. ఇక ఇదే టైటిల్తో ప్రభాస్ ఆర్తి అగర్వాల్ కాంబినేషన్లో రెండు వేల నాలుగులో ఒక సినిమా వచ్చింది. అయితే ఈ సినిమా ఫ్లాప్ అయ్యింది. అలాగే ఎన్టీఆర్ శ్రీదేవి వేటగాడు టైటిల్ని కాపీ కొట్టారు హీరో రాజశేఖర్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో. ఇక ఈ లిస్టులో తర్వాత చెప్పుకుంటున్నాం ఏఎన్ఆర్ భానుమతులు నటించిన ప్రేమ. ఈ సినిమా పంతొమ్మిది వందల యాభై రెండులో రావడం జరిగింది. ఇదే టైటిల్తో వెంకటేష్ రేవతి లవర్స్గా ఒక సినిమా చేసి సూపర్ హిట్ అందుకున్నారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. ఇక అలాగే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వెంకటేష్ గణేష్ టైటిల్తో rampothineni రెండు వేల తొమ్మిదిలో వచ్చి ఘోర పరాజయం పొందాడు. ఇక నాగ్ ఎవర్ గ్రీన్ సినిమాల్లో ఒకటైనటువంటి గీతాంజలి టైటిల్తో హీరోయిన్ అంజలిని పెట్టి ఒక సినిమా తీశారు రెండు వేల పద్నాలుగులో.
ఇక సీనియర్ డైరెక్టర్ వంశీ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మహర్షి సినిమాతో సూపర్ హిట్ అందుకోగా రెండు వేల పంతొమ్మిదిలో మహేష్ని హీరోగా పెట్టి ఇదే టైటిల్తో మహర్షితో మంచి విజయాన్ని అందుకున్నారు వంశీ పైడిపల్లి. అలాగే ఏఎన్ఆర్ అందాల రాముడు సినిమా టైటిల్తో సునీల్, ఆర్తి అగర్వాల్ జంటగా ఒకటి తీశారు. అది మంచి విజయాన్ని అందుకోవడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఏఎన్ఆర్ పిల్ల జమీందార్, నాని పిల్ల జమీందార్, ఎన్టీఆర్ నిన్నే పెళ్ళాడతా, నాగ్ టబూలా నిన్ను పెళ్ళాడతా, ఎన్టీఆర్ వాణిశ్రీల ఎదురులేని మనిషి, నాగార్జున సౌందర్యల ఎదురులేని మనిషి. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రిలీజ్ అయిన రాజేంద్ర ప్రసాద్ ఆహనా పెళ్ళంట అదే టైటిల్తో అల్లరి నరేష్ కూడా ఒక సినిమా చేశారు రెండు వేల పదకొండులో. ఇక ఈ వీడియోలో చివరిగా చెప్పుకుంటున్నాం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఖుషి రీసెంట్గా విజయ్ దేవరకొండ సమంతల కాంబినేషన్లో కూడా తెరకెక్కింది ఇదే టైటిల్తో ఒక సినిమా. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.